మీరు చూస్తున్న ఎద్దు
Hi friends, welcome to
transformer షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ఎద్దు అనేది చనిపోవడం అయితే జరిగింది. ఈ రోడ్డుకి పక్కనే ఉండడం వలన అవి ట్రాన్స్ఫారం అనేది హైట్ తక్కువ ఉండడం వలన ఆ ఎద్దు తగిలేసేసి చనిపోవడం అయితే జరిగింది. ఈ విద్యుత్ అధికారులకు ఏమనగా విజ్ఞప్తి, ఇవి హైట్ తక్కువ ఉండడం వల్ల గేదెలు, ఎద్దులు ఇలాంటివి జరిగి ప్రాణ నష్టం అయితే జరుగుతుంది. మా ద్వారా వినియోగించేది ఏమనగా ఇవి హైట్గా ఉండడం వలన ఇలాంటి ప్రాణ నష్టం అయితే జరగదండి. కొంచెం రైతులకి సూచనలు ఇవ్వండి మీరు. ఈ రైతు చాలా నష్టపోయారు ఎద్దు అనేది చనిపోవడం వలన. చాలా ప్రాణ నష్టం అయితే జరిగింది. హసానాబాద్ గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. రైతు పేరు వచ్చి కందిపాటి నాగుల్ మీరా. వారికి మన ఛానల్ ద్వారా మన ప్రగాఢ సానుభూతి అండి. ఇలా జరగకుండా, మరలా ఇలాంటి విపత్తులు అనేది జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని క్రోసూరు ఎంపీడీఓ వారిని విజ్ఞప్తి చేస్తున్నామండి.
Hi friends, welcome to
మరలా ఇలాంటివి అనేది రిపీట్ అవ్వకుండా చూడవలసిందిగా మా ఛానల్ ద్వారా వేడుకుంటున్నామండి, కోరుకుంటున్నాం. ఇలా విద్యుత్ షాక్ సర్క్యూట్ వల్ల జరగడం అనేది చాలా బాధాకరం. ఆ రైతుకి తీరని లోటండి. అది వ్యవసాయ పనుల నిమిత్తం వస్తూ ఉండగా దారి మధ్యలో అది దానికి వెళ్ళేసి తగలడం వలన ఇలా జరగడం అనేది చాలా బాధాకరం. ఇటువంటివనేవి మరలా రిపీట్ కాకుండా చూడవలసిందిగా విద్యుత్ అధికారులను, గ్రామ పంచాయతీ సర్పంచ్ గారిని.
గుడి పక్కన.
ఆహా.